హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. ఇంట్లో snacks ఏమీ లేనప్పుడు బయట నుంచి తెచ్చుకోకుండా నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. మేమైతే వీటిని చక్రాలని అంటాము. కొన్ని ఏరియాస్ని బట్టి నేమ్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. కొందరైతే జంతికలు, మురుగులని పిలుస్తారు. ఇంట్లో అయితే ఎప్పుడు బియ్యపిండి ఉంటుంది, పొడి బియ్యపిండి. నేను ఊరెళ్ళినా అమ్మ, నాన్న, తమ్ముడు ఎవరు ఊరి నుంచి వచ్చినా ఈ పిండి అయితే పట్టి పంపిస్తుంది అమ్మ. పెద్దగా ఉన్న ఒక బౌల్ని అయితే తీసుకుని జల్లించుకుంటున్నాను. టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను. టూ కప్స్ బియ్యం పిండికి శనగపిండి వన్ కప్ తీసుకున్నాను. రెండు అయితే ఇలా జల్లించుకున్నాను. పిండి అయితే మెత్తగా ఉండాలి, అందుకే జల్లించుకుని తీసుకుంటున్నాను. వన్ స్పూన్ అయితే వామ్ తీసుకున్నాను. శనగపిండి వాడుతున్నాం కాబట్టి వామ్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. వామ్ అయితే అరుగుదలకి చాలా మంచిది. టేస్ట్కి తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కారం కూడా యాడ్ చేసుకున్నాను. అన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి పిండి అంతటిని. చక్రాలు గుల్లగా మంచిగా క్రిస్పీగా రావటానికి నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. కొందరైతే వేడి వేడి నూనె అయితే యాడ్ చేస్తారు. ఇక్కడ నేనైతే నెయ్యి యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అంతా కలుపుకున్నాను. ఒకేసారి వాటర్ అంతటిని వేసుకోకూడదు, పిండి అయితే జావవుతుంది. ఈ బియ్యం పిండిని అయితే మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, మరీ గట్టిగా అయితే కలుపుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా కలుపుకోవాలి పిండినైతే. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్దపై ఒక క్లాత్తో అయితే క్లోజ్ చేస్తున్నాను, పిండి అంతా ఆరిపోకుండా ఉంటుంది. ఈ లోపైతే ఆయిల్ని స్టవ్ పై పెట్టేసుకున్నాను. చక్రాలు వత్తుకునే గిద్దలు ఉంటాయి కదా, వాటికి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్నాక అన్ని సైజు ప్లేట్స్ అయితే ఉంటాయి. నాకు కావాల్సిన ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. టైట్ చేసుకుని పిండి ముద్దనైతే ఇందులో పెట్టేసుకుంటాను. మా అమ్మ అయితే కడాయిలో ఒకటే చక్రం లాగా వేసేది, నాకైతే అలా కుదరదు. నా దగ్గర ఉన్న ఒక జిప్ కవర్ పైన, ఆయిల్ కవర్ పైన ఇలా చిన్న చిన్నగా అయితే చక్రాలు ఒత్తుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం వేడైన తర్వాత కడాయిలో అయితే వీటిని తీసుకుని వేసుకోవటమే. బ్యాచెస్ వైజ్గా ఈ చక్రాలను అయితే ఇలా వేయించుకోవటమే. కొన్ని చక్రాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునే లోపు ఆ కవర్స్ పై మళ్ళీ ఒత్తేసుకోవచ్చు చక్రాలని. రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని జాలి గరిటతో అయితే తీసేసుకుని ఒక ప్లేట్లో టిష్యూ పెట్టుకుని అందులో వేసుకోవటమే. ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. ముందుగా కవర్స్ పైన ఒత్తేసుకున్న చక్రాలను అయితే తీసుకుని ఆయిల్లో అయితే ఇలా వేసుకోవాలి వన్ బై వన్. ఇలా వేయగానే చక్రాల పైన నురగ వస్తుంది. ఆ నురగ పోయే వరకు సెకండ్ వైపు టర్న్ చేసుకోకూడదు. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నురగంతా పోయిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి చక్రాలను అయితే. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండికి నాకు ఇక్కడ ఎన్ని జంతికలు అయితే వచ్చాయి. బయట షాపుల్లో నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే కొంచెం కొంచెం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.